ఒకటి కింద ఉంది, ఒకటి కిందికి ఉంది.
ఏడా? ఇక్కడ కాదా?
ఈడ ఇక్కడ కాదు, Katwa నీడ దుంకుతుంది ఈడ.
ఇక్కడ కాదా? ఏం పేరు?
Katwa.
Katwa అంటారు, Katwa.
Katwa. Katwa ఏమై
Katwa బాబా ఆగు ఉంటారు అది. Katwa బాబా ఆగు ఉంటారు అది.
Katwa.
Katwa వాటర్ ఫాల్సా?
మాకు
Welcome to our channel SaikrishnaMeesala. ఇప్పుడు మనం Katwa Waterfalls దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇది ఎక్కడుందో అసలు ఎవరికి తెలియదు. ఇది Jatproll విలేజ్ దగ్గర అయితే ఉంటుంది. మనకి కొల్లాపూర్ నుంచి పెబ్బేరు వెళ్ళే దారిలో Jatproll విలేజ్ దగ్గర లెఫ్ట్ సైడ్ ఒక రూట్ అయితే ఉంటుంది. అక్కడ నుంచి మనం Katwa Waterfalls దగ్గరికి వెళ్ళొచ్చు అనమాట. Katwa వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి కొల్లాపూర్ నుంచి వస్తే లెఫ్ట్ సైడ్ అవుతుంది, పెబ్బేరు నుంచి వస్తే రైట్ సైడ్ అవుతుంది అనమాట Jatproll విలేజ్ దగ్గర. Katwa Waterfalls పేరుని మీరు ఫస్ట్ టైం వింటున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ వాటర్ ఫాల్స్ ఇక్కడ ఉందనే విషయం ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు అది కూడా అతి తక్కువ సంఖ్యలో తెలుసు అనమాట. పెద్దగా ఎవరికి తెలియదు ఈ వాటర్ ఫాల్ ఇక్కడ ఉందనే విషయం. KollapurLocations గురించి సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు, ఎంత బాగుంటాయో చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు అనమాట. ఈ KollapurLocations చూడడానికి ఎక్కడెక్కడి నుంచో టూరిస్టులు అయితే వస్తుంటారు కదా, వారందరూ కూడా Katwa వాటర్ ఫాల్స్ని అయితే మిస్ అయి ఉంటారు. ఎందుకంటే ఇది ఎవరికి తెలియదు. ఇప్పటి నుంచి మీరు KollapurLocations చూడడానికి వస్తే ఖచ్చితంగా Katwa వాటర్ ఫాల్స్ని కూడా చూసేళ్ళండి. ఇది రిక్వెస్ట్ అనుకోండి.
తాత ఉంది కదా వాటర్ ఫాల్స్, ఏడుంది?
ఒకటి కింద ఉంది, ఒకటి కిందికి ఉంది.
ఏడా? ఇక్కడ కాదా?
ఈడ ఇక్కడ కాదు, Katwa నీడ దుంకుతుంది ఈడ.
ఇక్కడ కాదా? ఏం పేరు?
Katwa.
Katwa అంటారు, Katwa.
Katwa. Katwa ఏమై
Katwa బాబా ఆగు ఉంటారు అది.
Katwa.
Katwa వాటర్ ఫాల్సా? అయితే నేనేమనుకున్నా అంటే కొత్త గిట ఏర్పడ్డది.
కాదులే, కొత్తది ఏం కాదు, పాతది వెనకది.
అప్పటి నుంచి ఉందా అది?
రాజుల జామాన్ ఉంటుంది ఇది.
ఆహా, నేను అదే ఆలోచిస్తున్నా ఎక్కడ ఉందని.
ఈడ కాని వస్తుంది నా ముందరికి దారి.
ఇక్కడ కాదా?
ఇక్కడ కాదు, ఇక్కడ ఇట్లా పోవాలి, అట్లా అట్లా వనికే రాదు. ఈడ ఉంది.
ఎక్కడ సైడ్? ఇట్లా నుంచి వాళ్ళ?
ఈ రోడ్ ఉందా ఇట్లా
ఉంది బాట ఉంది, చక్కగా ఆడిపోతుంది పోతుంది.
పోతుందా బైక్? సరే.
రాజుల కాలంలో ఉన్నది అది.
రాజుల కాలం నుంచి
రాజుల కాలంలో నుంచి
అది Jatproll రాజులు కట్టించరా?
పోలు రాజులు అదే అది.
ఆహా.
బాగుంది. అట్లా పోండి, అట్లా పోండి, మంచిగా ఉంది. మంచి.
ఇందాక వాళ్ళు చెప్పింది విన్నారు కదా, అసలు ఈ Katwa వాటర్ ఫాల్ని Jatproll సంస్థాన రాజులు కట్టించారనమాట. అంటే దాదాపు 15వ శతాబ్దం Jatproll సంస్థానం కోట నిర్మించింది, అదంతా కూడా అప్పుడు నిర్మించారనమాట. అంటే 16వ శతాబ్దం ఆ మధ్యలో నిర్మించింటారు. అప్పటి నుంచి కూడా వాటర్ అలా ఫ్లో అయితేనే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం రండి. ఈ Katwa Waterfall కృష్ణానదికి అతి దగ్గరలో ఉంటుంది. ఈ వాటర్ అంతా కూడా కృష్ణానదిలో కలిసిపోతుంది అనమాట. Katwa Waterfall చూడడానికి చాలా ఎగ్జైట్తో ఉన్నాం, తొందరగా చూపిస్తే బాగుండు అని అనుకుంటున్నారా? Katwa వాటర్ ఫాల్ని డైరెక్ట్గా చూపిస్తే వాటర్ ఫాల్ కాడికే చూస్తారు. అలాగే వచ్చే వాళ్ళకి దారి కూడా తెలియాలి కదా, అందుకనే ఈ దారిని అయితే చూపించాను అనమాట. మనం మ్యాక్సిమం 99% అయితే Katwa Waterfall దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా కొంచెం ముందుకెళ్తే మనకి Katwa Waterfall అయితే ఉంటుంది. ఇదంతా దారితో కలిపి తీద్దామని ఇట్లయితే తీసాను అనమాట. ఇంకా Katwa వాటర్ ఫాల్ని అయితే చూసేయండి.
ధీర నా నా ధీర ధీర నా.
చూస్తున్నారు కదా, ఇదంతా నీళ్ళతో ఎప్పటి నుంచో నాని బాగా పాకరైతే పట్టింది. దీనిపైన నడవాలంటే జారి పడతాం, అసలు నడవలేము అనమాట. జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ.
తెలుసు అంతా పాకరా.
ఈ Katwa waterfall non స్టాప్గా ఒక 500 సంవత్సరాల నుంచి వాటర్ ఫ్లో అవుతుందన్నమాట. ఎందుకంటే Jatproll సంస్థాన రాజులు దీన్ని కట్టించారని ఇందాకనే చెప్పుకున్నాం కదా. అప్పటి నుంచి కూడా ఇది నాన్ స్టాప్గా వాటర్ అలా ఫ్లో అవుతూనే ఉంది. ఏదేమైనా ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎందుకంటే ఎప్పటి నుంచో వాటర్ అయితే ఫ్లో అవుతున్నాయి కాబట్టి ఇక్కడ పాకర పట్టింది, బాగా జారిపడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పడ్డ తర్వాత ఏం చేయలేం, పడేంత వరకు మన ఆలోచనలో మనం ఉండాలన్నమాట. కొంతవరకు అయితే నడిచి మేము షూట్ అయితే చేసాం అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో. KollapurLocations చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది, ఎందుకంటే ఆ లొకేషన్స్ అంత బాగుంటాయి అనమాట. కానీ ఇక్కడ ఒక వాటర్ ఫాల్ కూడా లేదు అనే ఒక చిన్న ఫీలింగ్ అయితే ఉండేదన్నమాట. ఈ వాటర్ ఫాల్ చూసిన తర్వాత ఆ ఫీలింగ్ పోయి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే కొల్లాపూర్లో కూడా ఒక వాటర్ ఫాల్ ఉందనే విషయం తేలిపోయింది. కాబట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అలాగే మీ వాట్సాప్ స్టేటస్లో కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే ఇక్కడ ఒక వాటర్ ఫాల్ ఉందనే విషయం అందరికీ తెలియజేయాలని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది అదొకటే అనమాట. ఖచ్చితంగా ఈ వాటర్ ఫాల్ ఇక్కడ ఉందనే విషయం అందరికీ తెలియజేయడం కోసం మీరందరూ ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి.
ఈ Katwa Waterfall మనందరినీ చాలా బాగా ఆకట్టుకుంటుంది అనమాట. అసలు వీడియోలో చూస్తేనే ఇంతలా అనిపిస్తుంది అంటే రియల్గా చూస్తే ఇంక అక్కడే ఉండిపోతారనమాట. అక్కడ నుంచి కదలలేం, ఇక్కడనే ఇంకా కొంతసేపు స్పెండ్ చేయాలి, ఇంకా కొంతసేపు ఉండాలి అని అనిపిస్తుంది. అంతలా ఈ Katwa Waterfall మనందరినీ ఆకట్టుకుంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు Katwa Waterfall అయితే చూడండి. KollapurLocations లో Katwa Waterfall ఒక బెస్ట్ టూరిజం ప్లేస్ అన్నట్లుగా అనిపించాలన్నమాట ఫ్యూచర్లో. అందుకే మీరు Katwa Waterfall వీడియోని ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి, వాట్సాప్ గ్రూపుల్లో, వాట్సాప్ స్టేటస్లో కానీ. ఇదొకటే నేను ఎక్స్పెక్ట్ చేసేదని చెప్పాను కదా, అందుకే మీరు ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, బ్రో మిమ్మల్ని పర్సనల్గా ఎలా కాంటాక్ట్ అవ్వాలని. మీరు నన్ను ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి SaikrishnaMeesala. చాలామంది కూడా ఇంత ముందుకు అడిగారు, బ్రో మీ ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పండి అని. ఇన్స్టాగ్రామ్లో కూడా సేమ్ SaikrishnaMeesala అని ఉంటుంది. మీరు అక్కడ నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అక్కడ డైరెక్ట్ మెసేజ్ చేస్తే మీకు కాంటాక్ట్ నెంబర్ కావాలన్నా నేను ఇచ్చేసాను అనమాట. సో మొత్తానికి Katwa Waterfall గురించి వీడియో అయితే ఇదనమాట. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఈ వీడియో ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా అలాగే ఈ వీడియో మన ఛానల్లో 95వ వీడియో అనమాట. 94 వీడియోలు అయితే మన ఛానల్లో చేసాం. ఎన్నెన్నో లొకేషన్స్, ఎన్నెన్నో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. ఆ వీడియోస్ ఒకవేళ చూడనట్లయితే ఖచ్చితంగా చూడండి. ఇంకా అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆల్ అయితే పెట్టుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.